అందరికీ నమస్కారం, welcome to my YouTube channel. నా పేరు PJ Raghu Ranjith. So చాలామంది సెకండ్ పార్ట్ చేయి, సెకండ్ పార్ట్ చేయి అని చెప్పారు. సో వాళ్ళ కోసం చేయాలి, చేస్తున్నాను. ట్విట్టర్లో కూడా డిఎం చేశారు, విజయ్ గారి మీద కూడా మాట్లాడాలి, ఆయన మరి దారుణంగా సనాతన ధర్మాన్ని కించపరిచే విధంగా మాట్లాడేశారని చెప్పి. సో తప్పకుండా దాని గురించి మాట్లాడాలని చెప్పి మళ్ళీ నేను వీడియో రికార్డ్ చేయడం జరుగుతుంది. సో ఎవరు ఈ ఎక్స్ IAS విజయ్ కుమార్ అంటే మీకు ఫస్ట్ క్లారిటీ రావాలి. Ex IAS Vijay Kumar is a Christian, ఓకేనా? అతను క్రిస్టియన్, క్రైస్తవుడు. మీరు ఎలా చెప్తావు ఆధారాలు లేకుండా అని చెప్తాను. ఇప్పుడు ఈ వీడియో చూడండి.
దేవుని ఆశీర్వాదం విరివిగా నీకు ఎందుకు దొరకకుండా ఉంటాయి? అశోకుడు దేవుని దేవనం ప్రియ అయితే ఈ ముఖ్యమంత్రి దేవుని బిడ్డ.
దేవుని బిడ్డ అని ఎవరు పడతారు బేసిక్గా మీ అందరికీ తెలుసు. సో ఇంకో వీడియో, ఈ వీడియో చూడండి.
మత మార్పిడులు జరిగిపోతున్నాయి, బలవంతపు మత మార్పిడి జరుగుతుందని ఒక పక్క గగ్గోల పెడుతున్నటువంటి ఈ రైట్ వింగ్ సంస్థలకు తెలియాల్సిన అంశం ఏంటంటే,
అది క్రిస్టియన్ కన్వర్షన్ వెనకేసుకొచ్చిన వ్యక్తి, ఓకేనా? ఇప్పుడు మీకు క్లారిటీ ఉంది ఎవరు ఇతను అని చెప్పి మీకు క్లారిటీ ఉంది. నేను చాలాసార్లు ట్విట్టర్లో మీకు చెప్తా ఉంటాను, హిందూ ధర్మాన్ని నమ్మని వాళ్ళు, సనాతన ధర్మాన్ని నమ్మని వాళ్ళు దాని గురించి మీరు మాట్లాడకండి అని చెప్తా ఉంటాను. చాలాసార్లు నేను చెప్తా ఉంటాను. ఎందుకంటే అది మీకు మిడిమిడిగా, మీకు అది ఒక గ్రంథం కాదు. సనాతన ధర్మం అన్నది చాలా పెద్ద వాంగ్మయం, అది చాలా పెద్దది. అంటే మన జీవితకాలం సరిపోదు అది మొత్తం మనం కంప్లీట్గా చదువుకోవడానికి, మన లైఫ్ టైం మనకు సరిపోదు, అంత పెద్దది. కాబట్టి అవగాహన లేకుండా, ఏమీ తెలియకుండా మీరు దాని గురించి లేకి కమెంట్స్ మీరు చేయకండి అని చెప్పి నేను చాలాసార్లు చెప్తుంటా. That leftist పేరు మీదో, కమ్యూనిజం పేరు మీదో, హేతువాదం పేరు మీదో వద్దు, చేయకండి. ఎందుకంటే మీకు తెలియదు, మీరు జీవితంలో చదవలేరు, మీరు ఎప్పటికీ మీకు అది అర్థం కాదు. మీరు సాంస్క్రిట్ నేర్చుకుని, అందులో వ్యాకరణం నేర్చుకుని, ఒక వేదం చదివి దాన్ని అర్థం చేసుకోవడం మీ వల్ల కాదు. కాబట్టి మీరు చదవకండి నేను చెప్తాను, చాలాసార్లు చెప్తుంటాను. కానీ ఈ కొంతమంది కన్వర్ట్ అయిన కొంతమంది క్రైస్తవులు ఏం చేస్తారంటే, హిందూ ధర్మాన్ని తిట్టాలి, మేము లెగాలంటే హిందూ దేవుళ్ళని మేము తిట్టాలి, హిందూ శాస్త్రాలను తిట్టాలనే ప్రాసెస్లో మనుస్మృతి అనే దాన్ని బూచిగా చూపించారు. కాబట్టి మనుస్మృతి అనేది ఇప్పటికి సంబంధం లేదు, అది కృతయుగానికి సంబంధించి, సత్యయుగానికి సంబంధించిన స్మృతి. ఇప్పుడు మనకున్నది పరాశర స్మృతి అది. సో ఈయన ఏం మాట్లాడతారో చూద్దాం. మీకు ఇప్పుడు క్లారిటీ వచ్చింది అనుకుంటా దేని గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. మీరు చూడండి, నేను అసలు ఎందుకు క్రిస్టియన్స్ కానీ ఇతర మతస్థులు కానీ అసలు మీరు ఎందుకు మీరు మాట్లాడకూడదు అని చెప్పి మీకు అర్థం అవుద్ది. ఈ వీడియో మీరు చివరి దాకా చూడండి.
Yeah, good evening to everyone.
Good evening sir.
అంటే మన శర్మ గారు చాలా చక్కగా ఈ give a chronology of events,
చెప్పారు, క్రైస్తవులు బాగా చెప్పారు,
దాంతో పాటు పర్స్పెక్టివ్స్ కూడా చెప్పున్నారు. So without repeating what he said, see, this entire issue fundamentally it's an uncalled for and unnecessary controversy they have made.
అవును, okay okay. అంటే మీకు అన్ రిలేటెడ్ లేకపోతే యూజ్లెస్ కాంట్రవర్సీ మీకు అనిపిస్తుంది. ఎందుకంటే మీ దేవుడు కాదు, మీ దేవుడి మీద కాదు కదా చేసింది విజయ్ కుమార్ గారు, మా దేవుడి మీద. మీ జీసస్ మీద చేసి ఉంటే నీకు గుద్ద కింద మంట నీకు తెలిసేది. చేసింది మా వెంకటేశ్వర స్వామి మీద కదా, నీకు ఎట్లా నీకేం అనిపించదు, నువ్వు క్రైస్తవుడివి కదా బేసిక్గా.
అంటే ఇప్పుడు ఆయన honourable chief minister Chandrababu Naidu గారు అంత ఎక్స్పీరియన్స్ పెట్టుకుని And he claims 40 years industry అని చెప్పుకుంటారు వాళ్ళ మీడియా ద్వారా.
ఆయన ఇంటి దేవుడు. He claims అంటే ఈ నిన్నగాక మన ముఖ్యమంత్రి అయ్యాడు, he claims అంట. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అయ్యారు? అసలు నీ వయసు ఎంత విజయ్ కుమార్? ఆయన అనుభవం ఎంత ఉంటుందా నీ వయసు? ఇందిరాగాంధీ టైం నుంచి రాజకీయాల్లో ఉన్నాడు ఆయన. ఇందిరాగాంధీ టైం నుంచి పాలిటిక్స్లో ఉన్నాడు. ఇప్పుడు ఎవరు వాళ్ళ ముని మనవడో మనవడో ఉన్నాడు, రాహుల్ గాంధీ గారు ఉన్నారు. ఈ క్లైమ్స్ ఏంటి? క్లైమ్స్ ఏంటి?
ఆయన కాన్స్టిట్యూషనల్ పొజిషన్ లో అంతకాలం పనిచేసినారు. ఒక ఓత్ తీసుకుంటారు వీళ్ళందరూ కూడా మినిస్టర్స్ అయ్యేటప్పుడు.
ఎస్, అవును, సెకండ్
అందులో రెండు భాగాలు ఉంటాయి. ఒకటి అంతఃకరణ శుద్ధితో రాజ్యాంగానికి అనుసరించి పనిచేస్తామని, రెండు మాకు తెలియవచ్చిన సమాచారం ఏదన్నా కూడా అఫీషియల్ ఆబ్లిగేషన్స్ లో పనిచేయడానికి వాడుకుంటాం తప్ప పబ్లిక్ కానీ లేకపోతే నెపోటిజం అంటే దగ్గర వాళ్ళకి కానీ దీనికి కానీ వాడుకుని దాంతో మేము తప్పు చేయమని రెండో భాగంలో చెప్తారు. ఇప్పుడు వీళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఏదో ఎన్డీడీబీ రిపోర్ట్
అవును, ఇన్ఫర్మేషన్ రాలా, రిపోర్ట్ వచ్చింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కాన్స్టిట్యూట్ చేసిన బోర్డు ఏదైతే ఎన్డీడీబీ ఉందో, national dairy development board report ఇచ్చింది. పామ్ ఆయిల్ వాడేశారు, నాసిరకమైన నెయ్యి వాడేశారు అని చెప్పి. కట్ చేసేది నెయ్యే కాదు చెప్పు.
ఇచ్చారు. There is a possibility of animal fat అని ఉందన్నారు.
అవును.
అప్పుడు పాసిబిలిటీ అన్నది it is not a conclusive evidence. ఒక కంక్లూజివ్ ఎవిడెన్స్ లేకుండా ఒక రెస్పాన్సిబుల్ పొజిషన్ లో ఒక ఓత్ తీసుకుని ఉన్న ఒక మినిస్టర్ are ఒక చీఫ్ మినిస్టర్ ఎలా బాధ్యతారహితంగా మాట్లాడతారు అనేటువంటిది
బాధ్యతారహితంగా ఎక్కడ మాట్లాడారు? ఎన్డీడీబీ రిపోర్ట్ ఆధారం అంటే ఎన్డీడీబీ రిపోర్టు వేస్ట్ అంటున్నారా? ఎన్డీడీబీ రిపోర్ట్ మీరు తప్పుపడుతున్నారా? ఎన్డీఆర్ఐలో కూడా బిలో లెస్ దాన్ 10% ఉంటే మేము డిటెక్ట్ చేయలేము లార్డ్ అని చెప్పి రాశారు. లార్డ్ గురించి మాత్రం మాట్లాడారు, వాళ్ళు బీఫ్ టాలో గురించి ఫిష్ ఆయిల్ గురించి వాళ్ళు మాట్లాడాలా? నోట్ this point, ఓకేనా? వాళ్ళు మాట్లాడారు కదా, లెస్ దాన్ 10% మేము డిటెక్ట్ చేయలేము, లిమిట్ ఆఫ్ డిటెక్షన్ రాశారు కదా అందులో. మరి అంటే ఎన్డీఆర్ఐ తప్పంటారా మీరు? ఇప్పుడు ఎన్డీఆర్ఐ ఎందుకు డైరెక్ట్గా straight away no fish oil, no beef tallow, no lard, it's pure cow ghee అని ఎందుకు ఇలా రిపోర్ట్ నాకు చెప్పు. నువ్వే కదా, నీ తరపున ఎవడైనా వచ్చిన మాట్లాడచ్చు. ఎందుకు it's a pure cow ghee, no animal fat, no fish oil, no beef tallow, అది ఎందుకు రాయాల రిపోర్ట్లో? ఎస్ఐటి రిపోర్ట్లో ఎందుకు రాయాల చెప్పు. దీనికి సమాధానం చెప్పే దమ్ము నువ్వు అక్కడ ఎవడైనా సరే రండి.
భక్తుల మనోభావాలతో ఆటలు ఆడుకునే విధంగా
ఎవరు ఆడుకున్నారు? వైఎస్ జగన్ ఆడుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఆడుకున్నారు? ఇప్పుడు ఒకవేళ ఇష్యూ బయటికి రాకపోతే ఇప్పటికీ కల్తీనైతే అలా జరుగుతూ ఉండేది కదా. ఏదో one fine day food poisoning అయ్యి, మాస్ ఫుడ్ పాయిజనింగ్ అయిపోయి చాలా మంది వెళ్తారు కదా ఏ బ్రహ్మోత్సవాలకు, అలా ఫుడ్ పాయిజనింగ్ అయ్యి చాలా మంది హాస్పిటలైజ్ అయిపోతే అప్పుడు ఈ కల్తీ బయటపడితే చంద్రబాబు నాయుడు గారిని ఒకవైపు తిడతారు, జగన్మోహన్ రెడ్డి గారిని ఒకవైపు తిడతారు. ఏదైతే హిందూ ధర్మాన్ని నేను పాటిస్తాను అని 2014 మార్చి 14వ తేదీ పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఇది సనాతన ధర్మం, ఇది కర్మభూమి అని చెప్పి కళ్యాణ్ గారు చెప్పారు కదా 2014లో, అంటే 12 years back చెప్పారు కదా. ఆయన కూడా రెస్పాండ్ అవ్వలేదని చెప్పి అందరికీ వేదన వస్తుంది.
రాజకీయంగా ఆధిపత్యం కోసం,
ఎవరి మీద ఆధిపత్యం? వాళ్ళు ఆల్రెడీ ఆధిపత్యంలోనే ఉన్నారు అప్పటికి. బొక్క అక్కడ 11 సీట్లు ప్రతిపక్ష హోదా కూడా లేదు, ఏడుస్తున్నారు ప్రెస్ మీట్లో కూర్చొని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాపం. అక్కడ ఎవరికి ఆధిపత్యం?
ప్రత్యర్థి మీద గెలుపు కోసం ఒక పాయింట్ మీద ఇది ఎలా వాడుకుంటారు?
ఎలా ఎవరు వాడుకున్నారు? ఎవరు వాడుకున్నారు? అది ఇది దాచి దాచి పెట్టేసి, ఒకవేళ ఇది కప్పెట్టేసి దీన్ని మీ వైవి సుబ్బారెడ్డి ఎలా అయితే సిఎఫ్టిఆర్ఐ రిపోర్ట్ వచ్చినా కూడా నెయ్యి అడల్టరేట్ అయింది కూడా అని యాక్షన్ తీసుకోలేదు, అదే నెయ్యిని కంటిన్యూ చేశాడు.
అలాగే చంద్రబాబు నాయుడు గారు ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చినా కూడా కల్తీ జరగలేదు అని చెప్పి అలాగే కొనసాగించుంటే, ఏదైనా జరగరాని అనర్థం జరుగుంటే విజయ్ కుమార్ నీ క్రిస్టియన్స్ వచ్చి సమాధానం చెప్తారో నాకు ఆన్సర్ ఇవ్వు.
Several issues. See, you can compete in development. నేను ఎంత గొప్ప గొప్ప చేశాను.
ఏ బొక్క కంప్యూటర్, చంద్రబాబు నాయుడు కాళ్ళ కూడా సరిపడే. జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నావు? కంప్యూటర్ కంప్యూటర్ కంపేర్ నీకన్నా సిగ్గు ఉండాలి, కౌంటర్ నాకన్నా సిగ్గు ఉండాలి. చంద్రబాబు నాయుడు కాళ్ళ గోటికి సరిపోడాయా? కాళ్ళ దుమ్ముకు సరిపోడు చంద్రబాబు నాయుడు, కాళ్ళ దుమ్ముకు సరిపోడు మీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. బిల్ గేట్స్ కావాలంటే బిల్ గేట్స్ పిలిపిస్తాడు, మోడీ గారిని కావాలంటే మోడీ గారిని పిలిపించి శంకుస్థాపన చేయిస్తాడు. అది ఆయన రేంజ్. మా గనీ గారు బెస్ట్, మా ట్విట్టర్లో స్పేస్లు పెట్టుకుంటాడు, ఆడు తిరుగుతూ ఉంటాడు, ఆడు బెస్ట్, ఆడు ఫ్యాన్ వాళ్ళు చేసుకుంటాడు, ఆడు బెస్ట్, ఆడి రేంజ్ మీ జగన్ది. తెల్ల బచ్చగాళ్ళు.
ఇన్ని రోడ్లు వేసాం, ఇన్ని కిలోమీటర్లు, ఇన్ని ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కట్టాం, ఇంత డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్స్ కట్టాం అని డెవలప్మెంట్ లో కంప్లీట్ అయ్యి
కంపీట్ చేసి దాటేసేవాడు. నేను గుడ్డోడు అయితే నేను ఏం చేయలేను విజయ్ కుమార్. కంటద్దాలు కొనుక్కో, Joseph గారు వేసుకున్న బ్రాండే వేసుకో కావాలంటే. నువ్వు గుడ్డోడు అయితే ఎవడేం చేయలేడు. రోడ్లు మేము చాలా ఎక్కువ వేసాం, సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, రూరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము చాలా ఎక్కువ చేసాం మీకన్నా, మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్నా. నువ్వు లిబరేషన్ లూజ్ మోషన్ ఏదో పార్టీ పెట్టావు కానీ అది కాదు మ్యాటర్ ఇక్కడ. మీ బొంగులో మీ వైసీపీ కన్నా మేము చాలా ఎక్కువ చేసాం. నువ్వు నా ట్విట్టర్ మొత్తం చూసుకో, మేము ఏమేం చేస్తాం రోజు చేస్తుంటాం. ట్రైబల్ ఏరియాస్కి ఎలక్ట్రిసిటీ తీసుకెళ్ళాం, ఇది రికార్డు మాది, ఇది మా చరిత్ర.
అందులో ఆధిపత్యంలో గెలువు, there is meaning in it.
గెలిచేశాడు, అందులో లేదు.
But ఇది it's an emotional and particularly it's an individual issue.
ఓ
అది సమాజానికి సంబంధించిన సబ్జెక్ట్ కాదు అది.
అబ్బా
మతం, మత విశ్వాసం అనేది వ్యక్తిగతం and it's emotional to the individual.
అది ఓ
అలాంటి అంశంతో ఎలా మీరు వాడుకుంటారు అనేటువంటిది ఒక పాయింట్ అయితే.
హిందువులందరూ కమెంట్లో చెప్పు దెబ్బలు పెట్టండి, మీకు ఇప్పుడు వీడియో చూపిస్తా. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఏమన్నారో మీరు ఒకసారి మీ కళ్ళతో చూసేయండి, చూసిన తర్వాత ఆడుకోండి.
ఈరోజు నేను కానీ, ఇక్కడ కన్నబాబు గారు కానీ, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇక్కడ మేము ఎమ్మెల్యే, నేను ఎమ్మెల్యేగా, కన్నబాబు మంత్రిగా, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అందరూ ఉన్నామంటే ఖచ్చితంగా మీ ఆశీర్వాదాలు, మీ ప్రార్థనలు, దేవుడి యొక్క బలమే. అది ఖచ్చితంగా చెప్తాను తల్లి. రాబోయే రోజులు ఇంకా మహా అయితే ఎలక్షన్ 140 రోజులు ఉంది. ఈ 140 రోజులకి, 140 రోజుల తర్వాత మనకి రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవడో తేలిపోయే రోజు. 140 రోజుల తర్వాత కంపల్సరీగా తప్పకుండా మనకి ఒక క్రైస్తవుడు ముఖ్యమంత్రిగా ఉండాలి. అదే జగన్మోహన్ రెడ్డి ఉండాలని నా కోరిక. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అక్కడ ఉంటే మనం ఎంత బలంగా ఉండొచ్చు అందే వేదిక మీద ఉన్నటువంటి పాస్టర్ పెద్దలందరికీ తెలుసు.
ఏంటమ్మా, రిలీజన్ అనేది వ్యక్తిగతమా? మీ దాకా వస్తే అది దేవుడి బిడ్డ, నిజమైన దేవుడు. వేరే వాళ్ళ దాకా వస్తే అది మతోన్మాదం అండి. రిలీజన్ అనేది వ్యక్తిగతం అండి. ఎందుకు బ్రోకర్ పనులు? ఎందుకు బ్రోకర్ పనులు? అప్పుడు నువ్వు ఆ ప్రభుత్వంలో పనిచేసావు, నువ్వు ఐఏఎస్ ఆఫీసర్గా అక్కడ పనిచేసి మున్సిపల్ చైర్మన్ ఏదో అనుకుంటున్నావు, చైర్మన్ కాదు మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఏదో అనుకుంటున్నావు అక్కడ. మరి పనిచేసావు నువ్వు అక్కడ, 4-5 పదవులు ఉన్నాయి నీకు ఆ ప్రభుత్వంలో.
ఆ రోజు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని పిలిచి మతం అనేది వ్యక్తిగతం అని ఎందుకు చెప్పలా? క్రైస్తవ ముఖ్యమంత్రి మతం అనేది వ్యక్తిగతం. ఆహా,
ఈయన యానిమల్ ఫ్యాట్ అంటాడు, ఆయన గొడ్డు ఉందంటాడు, చేప ఉందంటాడు, ఇంకోటి ఏదో పంది ఉందంటాడు.
చూడండి, అనిమల్ ఫ్యాట్ కి అనిమల్ కి వీళ్ళకి తేడా తెలియదు. ఈయన ఎక్స్ IAS officer.
Fine, సరే, సిట్ వేసింది, ఇప్పుడు రిపోర్ట్ వచ్చింది. But what this the honourable deputy chief minister అన్నారు? అతను ఏదో అన్అపాలజెటిక్ సనాతన అని డిక్లేర్ చేసుకున్నాడు. Fine, that is his individual personal perspective, fine.
అవును.
అయితే అక్కడ అది కూడా I have question. So ఇక్కడ సనాతన ధర్మం అనేటువంటిది జస్ట్ ఒక few seconds I want say means what?
okay, sure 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 మాట్లాడండి sir.
Permanent, eternal అనేటువంటిది.
ఎస్,
ఎవరైనా సరే ఒక లాజికల్ గా ఆలోచించండి, ధర్మం అనేటువంటిది పర్మనెంట్ గా ఉంటుందా?
చూసారా, తిరుమల లడ్డు నుంచి సనాతన ధర్మం మీద విమర్శ చేసే పరిస్థితికి వచ్చారు ఈయన. ఈయన చెప్పండి, ఈయన వచ్చి తిరుమల లడ్డు ఇలా ఉండాలి, తిరుమల లడ్డు అలా ఉండాలి చెప్పే అర్హత ఉందా? హిందువులారా మీరు మేల్కోవాలి. ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది? పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం, ఆయన అపాలజెటిక్ సనాతన హిందూ అంటే ఆయన చెప్పినా చెప్పకపోయినా నేను హిందువే. అలా అనేసరికి ఇతనికి మతం గుర్తొచ్చేసింది, హిందూ ధర్మం మీద తిట్టడం మొదలుపెట్టాడు, హిందూ ధర్మాన్ని క్రిటిసైజ్ చేయడం మొదలుపెట్టాడు, సనాతన ధర్మం ఎటర్నల్ కాదు అని అనడం మొదలుపెట్టాడు. మీరు చెప్పండి, ఒక క్రిస్టియన్ అయ్యండి ఇలా చేస్తే శివశక్తి కరుణాకర్ సుగ్నా లాంటి వాళ్ళు చేస్తే తప్పు అవుతుందా? స్ట్రింగ్ రివీల్స్ లాంటి వాళ్ళు మాట్లాడితే తప్పు అవుతుందా? రాధా మనోహర్ దాస్ లాంటి వాళ్ళు మాట్లాడడం తప్పు అవుతుందా? హమారా ప్రసాద్ లాంటి వాళ్ళు మాట్లాడే మాటలు తప్పు అవుతుందా? మీరు చెప్పండి. అసలు ఇక్కడ సనాతన ధర్మం అన్నదాన్ని క్రిటిసైజ్ చేయాల్సిన అవసరం ఉంది. Being a party president, Liberation Congress party ప్రెసిడెంట్గా ఆయన ఏం చేయాలి ఇక్కడ? ఆయన స్టాండ్ ఆయన చెప్పాలి కదా. లేదు I'm bureaucrat, దీంట్లో ఉన్న లీగల్ ఇష్యూస్ ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలి. అలా కాదు, హిందూ ధర్మం మీద పడ్డాడు డైరెక్ట్గా. వినండి, ఇంకా ఇంకా మీకు బాధేస్తుంది. హిందువులు వినాలి, పక్కా వినాలి, మీరు చెప్తున్నా వినండి.
అది ఎక్కడైనా సాధ్యం అవుతుందా?
చూడండి
ఇప్పుడు ఏవి పర్మనెంట్ గా ఉంటాయి? Sun rises in the east అనేది పర్మనెంట్.
sir,
లేకపోతే కొన్ని ఇమోషనల్ ఇష్యూస్ కూడా పర్మనెంట్ గా ఉంటాయి. ఏముంటాయి?
మీరు ఆయన ప్రొనౌన్సియేషన్స్ మీరు గమనిస్తే ఒక పాస్టర్ హా హా ఇట్లా ఉంటుంది పాస్టర్లది. ఈయన అలా మాట్లాడతారు చూడండి, లావ్ అంటారు చూడండి.
లవ్ అనేది పర్మనెంట్, హేట్ అనేది పర్మనెంట్ కాదు.
పర్మనెంట్ కాదు,
At any point of time hate ని వదిలేసి
హేట్ వదిలేసి పాస్టర్ ఎలా మాట్లాడతారు, ఎలా కదా మాట్లాడతారు చూడండి.
everybody has to come into love. So ఇట్లా
love లావ్ రావాలి పాస్టర్, మీరు పాస్టర్ కదా, ఆ టోన్ రావాలి, ఆ స్టైల్ రావాలి. మీకు ట్రైనింగ్ సరిగ్గా ఇవ్వలేదు అనుకుంటా.
అలాంటి సిచ్యువేషన్ లో సంబంధం లేని
సిచ్యువేషన్
అసలు హిందూ వే ఆఫ్ లైఫ్ కి ఈ సనాతన ధర్మానికి సంబంధం లేదు. శర్మ గారు చాలా చక్కగా చెప్పారు.
చెప్పుతో కొట్టేవాళ్ళు లేక అట్లా మాట్లాడతారు. మీరు చెప్పండి, మీరు చెప్పండి.
So it's a different thing. ఏదో 5000 సంవత్సరాల క్రితం బ్రాహ్మణ మనువాదం చేస్తే దాన్ని పట్టుకుని
చూడు, బ్రాహ్మణీయ మనువాదం 5000 సంవత్సరాల కింద, ఇది రెండు మీరు గుర్తుపెట్టుకోండి. మనువుకి కలియుగానికి సంబంధం లేదు, నేను వీడియో స్టార్టింగ్ లో చెప్పా. ఇప్పుడు మనం ఫాలో అవుతుంది పరాశర స్మృతిని. మనుస్మృతి ఎప్పుడు కృతయుగంలో దాన్ని ఫాలో అయ్యారు, ఇప్పుడు కాదు. యజ్ఞవాల్క్య స్మృతి ఎప్పుడు రామాయణ కాలంలో దాన్ని ఫాలో అయ్యారు. అలా ప్రతి దానికి ద్వాపరయుగంలో ఒక స్మృతి ఉంటుంది, ఆ యుగానికి సంబంధించిన స్మృతి అది. పరాశర స్మృతిలో కంప్లీట్ వేరే ఉంటుంది, మనుస్మృతితో సంబంధం లేదు. కానీ ఈ లెఫ్ట్ ఎకో సిస్టమ్ మొత్తం ఏంటంటే ఈ క్రిస్టియన్స్ కూడా వీళ్ళు ఏం చేస్తారంటే మనుస్మృతిని అడ్డం పెడతారు. మనుస్మృతిని ఇందులో ఇది ఉంది, ఇందులో అది ఉంది అని చెప్తారు. కానీ మనుస్మృతి ఇప్పుడు సంబంధం లేదు యాక్చువల్గా.
మనువు కూడా ఈ సనాతన ధర్మం గురించి మాట్లాడలేదు. అంటే మనువు రాసిన దానిలో వచ్చింది, మనువుకు ముందు కూడా లేదు దాని గురించి.
ఓ అసలు okay.
మోర్ ఓవర్ I told అసలు సనాతన ధర్మం అనే రెండు మాటలు కలిపి ఎక్కడ లేవు. అసలు ఈ ఈ ఈ సనాతనమైన ధర్మం అనేటువంటి అంశాన్ని మొట్టమొదటి చెప్పిన వ్యక్తి ఈ ప్రపంచంలో గౌతమ బుద్ధుడు.
చెప్పు.
అది పక్కకి వెళ్దాం.
అసలు నీకు చెప్తా చూడు, నువ్వు మనుస్మృతి అంటున్నావు కదా, నీకు ఫస్ట్ ఏంటంటే వాంగ్మయం తెలియాలి. నేను ఇదే చెప్తున్నా, నువ్వు క్రిస్టియన్వి, నువ్వు బైబిల్ గురించి మాట్లాడు, నేను హిందువుని, నేను నా వేదాలు ఉపనిషత్తుల గురించి నాకు తెలుసు కాబట్టి నేను చెప్పగలను. నేను బైబిల్ గురించి నువ్వు చెప్పు రంజిత్ అంటే నేను ఏం చెప్తాను, నాకు తెలియదు కదా. నేను ABCD కూడా నాకు తెలియదు కదా, ఏదో ఆదాము ఈవు ఇట్లా ఇట్లా బేసిక్స్ తెలుసు తప్ప నేను దాన్ని క్రిటిసైజ్ చేయలేను కదా. సో నీకు తెలియదు, నీకు చెప్తా చూడు. వేద వాంగ్మయం శృతులు అంటారు. శృతులు అంటే చతుర్వేదాలు, అష్టాదశ ఉపనిషత్తులు గుర్తుపెట్టుకో. ఆ ఉపనిషత్తులు వేదాలు ఏం చేస్తాయంటే దాన్ని శృతులు అంటారు. అవి చాలా హార్డ్ టు అండర్స్టాండ్. తర్వాత దాన్ని సింప్లిఫై చేస్తూ స్మృతులు వచ్చాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మను రాసే మనుస్మృతి, యజ్ఞవల్కుడు రాస్తే యజ్ఞవల్క స్మృతి, పరాశర మహర్షి రాస్తే పరాశర స్మృతి. అట్లా స్మృతులు వస్తాయి. అంటే చిన్న చిన్న శ్లోకాలు 2 లైన్స్ లో ఉంటే మీకు అర్థం ఉంటుంది. అది ఫ్రమ్ వేదాస్ టు అక్కడికి వస్తుంది. నాకు అది కూడా అర్థం కావట్లా, ఫైన్, నో ప్రాబ్లం. పురాణాలు, ఈ వేదాల్లో ఈ శృతుల్లో స్మృతుల్లో ఏముంటుందో పురాణాల్లో అవే ఉంటాయి, విత్ ఎగ్జాంపుల్స్ ఉంటాయి. ఈజీ అర్థం చేసుకోవడానికి మోడల్స్ ఉంటాయి కాబట్టి ఎగ్జాంపుల్స్ ఉంటాయి. వీళ్ళు ఇలా బతికారు అలా బతకండి, అది ఈజీ. దాని తర్వాత శిష్టాచారం అని ఉంటుంది. శిష్టాచారం అంటే ఏంటంటే మీరు పెద్దల్ని చూసి నేర్చుకోవడం. ఇప్పుడు చంద్రశేఖరన్ సరస్వతి స్వామి వారు ఎలా బతికారు చూసి నేర్చుకో, ఆదిశంకరాచార్యులు వారు ఎలా బతికారు చూసి నేర్చుకో, రామానుజాచార్యులు ఎలా బతికారు చూసి నేర్చుకో. ఇది this is called ఇది సనాతన ధర్మ అంటే ఇది. అండ్ మీరు అన్నారు కదా సనాతన ధర్మ అనేది ఎక్కడా లేదు అని, నేను మీకు చదివి వినిపిస్తా. ఎందుకే నేను మాట్లాడకూడదు తెలియకుండా ఆఫ్ నాలెడ్జ్తో చెప్తాను. మహాభారతం అనుశాసన పర్వంలో అద్రోహ సర్వభూతేషు కర్మాణ మనసాగిర అనుగ్రహశ్చ దానంచ ఏషా ధర్మ సనాతన అంటే ఆ సిచ్యువేషన్ ఏంటి అంటే కురుక్షేత్ర యుద్ధం అయిపోద్ది, యుధిష్ఠిరుడు ఉంటాడు కదా, బాధతో ధర్మరాజు బాధతో ధర్మ సంకటంతో అంటే బాధ, మా తమ్ముళ్ళని చంపేశామని చెప్పిన బాధలో ఉన్నప్పుడు భీష్మాచార్యుడు శంపశైవని పడుకుని ఉంటాడు కదా, ఆయనకు ఒక వరం ఉంటుంది, ఆయన కోరుకున్నప్పుడు నేను చనిపోవచ్చు. సో ఆయన ఏం చేస్తాడు అంటే దాన్ని మీనింగ్ చెప్తాడు. అంటే మనసుతో మాటతో చేతులతో ఏ జీవికి హాని చేయకపోవడం, అందరి పట్ల కరుణ చూపడం, దానం చేయడం, ఇదే శాశ్వత ధర్మం, ఇదే సనాతన ధర్మం అని సనాతన ధర్మం గురించి అనుశాసన పర్వంలో చెప్పారు. అంటే మీరేం చెప్పారు, మనుస్మృతిలో మనువు దాన్ని వాడే వరకు అది తెలీదు అన్నారు. అసలు మనుస్మృతి ఇప్పుడు కాదు, కృతయుగం నాటిది. అంటే ఎప్పటిది, లక్ష్మీ నరసింహస్వామి పుట్టారే, లక్ష్మీ నరసింహస్వామి, భూవరాహస్వామి, ఆ అప్పటిది. అంటే మీకు ఇక్కడ నుంచి దాదాపు ఒక 40,000 years 50,000 years back వెళ్ళాలి, ఓకేనా? అప్పటిది మనుస్మృతి అంటే. ఇప్పుడు మనం ఫాలో అవ్వాల్సిన మనుస్మృతి కాదు సార్, పరాశర స్మృతి. మీరు దాన్ని తెలుగు ట్రాన్స్లేషన్ చదవకండి, తెలుగులో ఉన్నదాన్ని మీరు చదవకండి, సాంస్క్రిట్ నేర్చుకోండి, సాంస్క్రిట్లోనే చదవండి. ఉన్నవి మొత్తం మిస్ట్రాన్స్లేట్ అయిపోతాయి. సాంస్క్రిట్లో ఉన్న చాలా విషయాలు, చాలా వర్డ్స్ దాన్ని ఎగ్జాక్ట్లీ ట్రాన్స్లేట్ చేయలేరు. నాన్ ట్రాన్స్లేటబుల్స్ అని, సాంస్క్రిట్ నాన్ ట్రాన్స్లేటబుల్స్ అని బుక్ కూడా వచ్చింది, దాని మీద మీరు చదవండి. మీకు మిడిమిడి జ్ఞానంతో మీరు హిందూ ధర్మం గురించి మాట్లాడద్దు Vijay Kumar. It's not cup of your tea. నీకు రాదు, నీకు తెలియదు, తెలుసుకో, నేర్చుకో, గురు శుశ్రూష చేయి, గురు పరంపర తెలుసుకో.
అప్పుడు మాట్లాడు, చెప్పు.
అయితే మెయిన్ పాయింట్ వస్తే ఇక్కడ he raised about Christians, he talked about Muslims.
నోవే, ఎక్కడ మాట్లాడాడు క్రిస్టియన్స్ గురించి? ఎక్కడ నాకు ప్రూఫ్ చూపించు. క్రిస్టియన్స్ దీంట్లో ఉన్నారు, ముస్లింలు దీంట్లో ఉన్నారు, వాళ్ళే కుట్ర చేశారని ఎక్కడ చెప్పాడు చెప్పు.
అసలు what way other religions are either interested or
అయ్యి నువ్వు పవన్ కళ్యాణ్ తరపున మాట్లాడుతున్నావా, నువ్వు జగన్ తరపున మాట్లాడుతున్నావా? పవన్ కళ్యాణ్ గారు చెప్పింది అదే కదా. In what way Islam is connected to this, in what way Christianity is connected to this. ఇది హిందువులకు తప్పు కదా, చేసింది హిందువులు కదా, చైర్మన్ హిందూ, ఆ లడ్డు కల్తీ చేసినోడు హిందూ, ఆ భోలే బాబా గారు హిందూ, ఆయన్ని కూడా తిడుతుంది. క్రిస్టియానిటీ ఎక్కడొచ్చింది నీకు అంటే పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం అన్నాడు కాబట్టి మనం క్రిస్టియానిటీని రుద్దేద్దాం.
concerned about the subject. It's different subject. ఇక్కడ my point is, my argument is, the Hindu ధార్మిక సంస్థ టిటిడి ఒక లడ్డూని ప్రసాదంగా చేసి ఇవ్వాలనుకుంది.
Yes, oh okay.
వారు ఇంటెన్షన్ వాళ్ళది, టెండర్ పిలిచింది వాళ్ళు, పార్టిసిపేట్ చేసినటువంటి భోలే బాబా కానీ, ఏఆర్ కానీ, వైష్ణవి కానీ
AR dairy అందరూ ఒకటే, నేను చదవలేదు అనుకున్నా సర్టిఫికేట్,
పార్టిసిపేట్ చేసిన అందరూ ఒక హిందూ మతాన్ని పాటించే వాళ్ళు తయారు చేశారు.
ప్రాక్సీలు అయింది.
అది హిందూ ధర్మం ప్రకారంగా ఉన్న వాళ్ళు తిన్నారు.
ఎస్, అదే పవన్ కళ్యాణ్ చెప్పాడు. 100% పవన్ కళ్యాణ్ అదే చెప్పాడు, connected to Hinduism.
Everything is pertaining to one way of life.
Yes, నేను అదే కదా అంటున్నా, పవన్ కళ్యాణ్ గారు అదే కదా అంటున్నారు.
అందులో క్రిస్టియన్స్ ఏం రోల్ ఉంది, ముస్లిమ్స్కి ఏం రోల్ ఉంది, బుద్ధిస్టులకి ఏం రోల్ ఉంది? వీళ్ళు జరిగితే ఊరుకుంటారా?
ఎగ్జాక్ట్లీ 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 అదే పవన్ కళ్యాణ్ చెప్పాడు.
నేను ఒక్కడే రోడ్డు మీద రావాలా? వీళ్ళు ఇళ్లలో కూర్చుంటారా?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ పవన్ కళ్యాణ్ గారు అదే చెప్పారు.
ముస్లిం ఊరుకుంటాడా? క్రిస్టియన్ ఎందుకు?
ఎందుకో చెప్తాడు, ముస్లిం ఊరుకుంటాడా క్రిస్టియన్ ఊరుకుంటాడా అంటే వాళ్ళ ధర్మంలో యూనిటీ ఉంది, మీ ధర్మంలో యూనిటీ లేదురా. మరి మిమ్మల్ని భాషలుగా, ప్రాంతాలుగా, కులాలుగా విడదీసేశారా, మీరు అందరూ కలిసి రండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు. అందులో తప్పే ఉంది. ఏ మతాన్ని రెచ్చగొట్టాడు, ఏ మతాన్ని తిట్టాడు? ఆయన మతం పాటిస్తున్న, ఆయన మతంలో ఉన్న వాళ్ళని ఆయన ఎన్లైటన్ చేయకూడదా? అది నేరమా? ఎందుకు నేరం? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి క్రైస్తవులందరూ జగనన్న కోటేయండి, పైన ఆయన ఇక్కడ నేను ఉంటే మన పాస్టర్ సోదరులందరికీ బాగుంటుందని చెప్పి ఆయన స్టేజ్ మీద చెప్పొచ్చు. అదేం కాదు, సెక్యులరిజం అది. ఇక్కడ మీరు కులాలుగా విడిపోకండి, ప్రాంతాలుగా విడిపోకండి, అందరూ కలిసి రండి, దాన్ని దాటి చూడండి మీరు అని చెప్పి దేవుడి గురించి ఆయన మాట్లాడేది అది మతోన్మాదం. ఆహా, ఇది ఎక్కడి లాజిక్ రా నాయన. హిందువులందరూ చూడాలి, ఇది హిందువులందరూ చూడాలి చెప్తున్నా.
అసలు 1821లో చిత్తూరు కలెక్టర్ బ్రూస్ ఒక బ్రూస్ కోడ్ అని తెచ్చాడు.
యా, ఇప్పుడు చూడండి ఇంకా ఎంత దారుణంగా సనాతన ధర్మాన్ని క్రిటిసైజ్ చేస్తారు ఇక్కడ చూడండి.
ఎందుకు తెచ్చాడంటే ఈ టిటిడి అనేటువంటి టెంపుల్ అప్పటికే చాలా ప్రాచుర్యం కలిగి ఉంది, భక్తులు బాగా వస్తూ దేవుణ్ణి నమ్ముతున్న సందర్భంలో ఒకటి నిధులు దుర్వినియోగం అవుతున్నాయి, ఇంకొకటి అక్కడ పాటించాల్సిన రిచువల్స్, కస్టమ్స్ అన్ని కూడా సక్రమంగా చేయడం లేదు. బ్రిటిష్ రెవెన్యూ మీద కూడా ఇంట్రెస్ట్ ఉంది. సో వీటిని దృష్టిలో పెట్టుకుని 42 ప్రిన్సిపల్స్ తెచ్చారు. ఒక క్రిస్టియన్ కలెక్టర్ తెచ్చాడు. ఏమిటంటే
సో మీ హిందూ టెంపుల్స్ కూడా మా క్రిస్టియనే సపోర్ట్ చేశాడు, మా క్రిస్టియనే ఇచ్చాడు, మేమేరా అని ప్రూవ్ చేయాలని ఈ so called pastor ex IAS Vijay Kumar చెప్పాలనుకుంటున్నాడు.
అన్ని మతస్థులు ఎవరైనా ఆ టెంపుల్లోకి వెళితే డిక్లరేషన్ ఇవ్వాలి అన్న రూల్ ని అక్కడ ఆగమ శాస్త్రం తేలేదు, హిందువులు తేలేదు, ఒక క్రిస్టియన్
చూడండి ఎలా తిడుతున్నాడు, ఆగమ శాస్త్రాలు తేలేదు, హిందువులు తేలేదు, మేము తెచ్చాం, మా క్రిస్టియన్స్ తెచ్చారు.
Let me answer this. ఆ బొచ్చులో లంజా కొడుకులు, బ్రిటిష్ లంజా కొడుకులు రాకముందే the temple was administered by Vijayanagara empire. Krishnadevarayalu కిరీటం కూడా చేసి ఇచ్చారు. ఎక్కడ మీకు నాన్ బిలీవర్స్ ఆ టెంపుల్కి వెళ్ళడానికి ఉచ్చబడిపోయింది వాళ్ళకి అంటే మీకు ఒక ఇన్సిడెంట్ చెప్తాను. హైదర్ అలీ మొత్తం ఎక్కడెక్కడైతే హిందూ టెంపుల్స్ ఉన్నాయో మొత్తం ధ్వంసం చేయడం మొదలుపెట్టాడు, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా. దేశవ్యాప్తంగా చేస్తున్న ప్రాసెస్లో చిత్తూరు దగ్గర వకుళమాత, తిరుపతి చిత్తూరు ప్రాంతంలో వకుళమాత దేవస్థానం చాలా బాగుంది అని చెప్పన్నారు. So what he did, he demolished, he desecrated Vakulamata temple. Vakulamata అమ్మవారి దేవస్థానాన్ని ధ్వంసం చేసి పారేశాడు హైదర్ అలీ. వాడు చిత్తూరు బార్డర్ దాటక ముందే రక్తం కక్కుకుని చచ్చిపోయాడు. ఇన్ఫాక్ట్ అప్పటి నుంచే వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నాడు సర్వనాశనం అయిపోతాడు అన్న ఒక ఇది ఆ ప్రాంత ప్రజల్లో నుంచి వచ్చింది. దానికి ముందు అలా లేదు. ఎప్పుడైతే ఒకరు మాత్రమే టచ్ చేశాడో వెంకటేశ్వర స్వామి కన్నెర్ర చేశాడు, హైదర్ అలీ కుక్క సావు చచ్చిపోయాడు. సో అక్కడి నుంచి అంటే ఈ బ్రిటిష్ లేదు, ఈ నా గురుకులకంతా సినిమా లేదు, అక్కడి నుంచి దేవుణ్ణి నమ్మేవాడు మాత్రమే దేవుడి దగ్గరికి వెళ్ళాలనే రూల్ అక్కడికి వచ్చింది. అప్పటికి రాజ్యాంగాలు లేవు, అప్పటికి ఏమీ లేవు. ఈయన అంటున్నాడు ఆగమ శాస్త్రాలు లేవు, ఏం లేవని. అసలు ఆగమ శాస్త్రాలు వచ్చినప్పుడు ఈ దేశంలో, ఈ ప్రపంచంలో హిందూ ధర్మం తప్ప ఏ మతం ఉందిరా? ఏ మతం ఉంది? హిందూ ధర్మం తప్ప ఇంకో మతమే పుట్టలేదు ఇక్కడ. ఇది ఎప్పుడు పుట్టింది? సనాతనం. There is no start and there is no end point దీనికి. ఆగమ శాస్త్రాలు వచ్చినప్పటికీ ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు అనేది లేదు. వాళ్ళు లేరప్పుడు, వాళ్ళు ఇండియాకి రాలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. వాళ్ళు అసలు ఎక్కడా లేరు, ఓన్లీ హిందూయిజం ఉంది అక్కడ. వాళ్ళు మీకు ఆకులు కట్టుకుని తిరుగుతున్న టైంలో ఇక్కడ మన వాళ్ళు కిరీటాలు పెట్టుకుని తిరిగారా, బంగారపు కిరీటాలు పెట్టుకుని నగలేసుకుని తిరిగారా? అది భారతదేశం అంటే. ఎక్కడుంది? అప్పటికి వాళ్ళు ఎవరు లేరు. చెప్పు.
ముస్లిమ్స్ ఎవ్రీ ట్యూస్డే కడప నుంచి అలాగే డిఫరెంట్ ముస్లిమ్స్ నగలిస్తారు, ప్రసాదం ఇస్తారు, అది దేవుడికి నైవేద్యంగా పెడతారు.
అవును అవునవును, మా ఫ్రెండ్స్ కూడా చాలా మంది వెళ్తారు. అవును.
ట్యూస్డే ట్యూస్డే ముస్లిమ్స్ ఇచ్చినటువంటి నగలతోనూ ప్రసాదంతో నైవేద్యం చేసి పూజ చేస్తారు.
ఎందుకు చేస్తారంటే ఆ ముస్లిం సోదరులు వెంకటేశ్వర స్వామిని నమ్ముతున్నారు. తేడా అర్థమైందా? ఆ భక్తున్నోళ్ళు కాబట్టి ముస్లింలు కానీ క్రిస్టియన్స్ కానీ వస్తే తప్పు లేదు. ఆ భక్తి లేనప్పుడు నువ్వు వస్తేనే సమస్య. ఇది అంటున్నాం మేము ముందు నుంచి ఇదే చెప్తున్నాం. అసలు నీకు సంబంధం లేదు, నువ్వు మాట్లాడక దాని గురించి. నీకు తెలీదు వైఖానస ఆగమం ఎప్పటి నుంచి ఉంది, విఖనస మహర్షి ఎప్పుడు మనిషి, ఎప్పటి మనిషి. విఖనస మహర్షి అంటే తెలుసా నీకు ఎవడో అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ తిరుమల అంటే ఆ గుడి అనుకున్నావు నువ్వు. తిరుమల అంటే ఆ 7 కొండలు, శేషాచలం అడవులు మొత్తం ఆయనే. మీకు నేను ఇది కూడా చెప్పారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు కదా, నాకు ఎంతో ఇష్టమైన నాయకుడు, బట్ ఈ విషయంలో ఆయన నాకు ఇష్టం లేదు. తిరుమలనైనా టచ్ చేయాలనుకున్నాడు. ఆ శేషాచలం అడవులో ఏంటి అంటే 7 హెడెడ్ స్నేక్ అంటారు దాన్ని. అంటే తల తిరుమలలో స్టార్ట్ అయితే దాని ఎండు శ్రీశైలం, తోక శ్రీశైలంలో ఉంటుందంట. అది మొత్తం అడవులే, ఆవు బిలం మొత్తం టచ్ అవుతా వెళ్తుంది అక్కడ దాకా, శ్రీశైలం దాకా. తల దగ్గర, పాము తల దగ్గర వెంకటేశ్వర స్వామిని టచ్ చేశాడు, శ్రీశైలం తోక దగ్గర వైఎస్ రాజశేఖర రెడ్డి చచ్చిపోయాడు అని అంటారు. తెలుసా నీకు ఇది? అసలు ప్రకృతి అనేది సనాతన ధర్మంలో భాగమైన విషయం నీకు తెలుసా? ఏదేదో చెప్పేస్తున్నావు.
బ్రాహ్మణేతర మనుస్మృతి అంట, మనువాదం అంట. ఏ మనువాదం? మనువాదం ఇప్పుడు పరాశరవాదం అను, అక్కడ ఉన్న వాళ్ళు తప్పులు తీసుకొచ్చి చూపించు. ఇప్పుడు మనుస్మృతి ఫాలోవర్ ఎవరు? యజ్ఞవల్క్య స్మృతి ఫాలోవర్ ఎవరు? అది పోయినప్పటికే మీకు. అందుకే యజ్ఞవల్క్య స్మృతిలో అశ్వమేధ యాగం ఉంటుంది. శ్రీరామచంద్రమూర్తి పుట్టడానికి ముందు చేస్తారు అది అశ్వమేధ యాగం. కలియుగంలో అశ్వమేధ యాగం లేదు. కలియుగంలో అశ్వమేధ యాగం ఏంటో తెలుసా? దానికి ఈక్వలెంట్ అశ్వమేధ యాగం, దానికి ఉన్న ఫలితం ఏంటో తెలుసా? మీరు అనాథ శవాలకి మీరు అంత్యక్రియలు చేస్తే it is equal to అశ్వమేధ యాగం. అది పరాశర స్మృతిలో చెప్పింది. స్మృతులు ఎక్కడి నుంచి వచ్చాయి? శృతుల నుంచి. శృతులు అంటే వేదాలు, చతుర్వేదాలు, అష్టాదశ ఉపనిషత్తులు, అందులో నుంచి అక్కడికి వచ్చాయి స్మృతులు. అందులో పెద్ద ఇదేం లేదు. అంటే మనుస్మృతి మను దాన్ని ఫస్ట్ టైం వాడాడు. అసలు నువ్వు వేదాలు చదివేవా? నీకు తెలుసా? Do know the structure of it? తెలుసా నీకు? మీరు అనుకుంటున్నారా ఎప్పటి నుంచో వేదాలు వచ్చాయి? There are no printed books లేవు అప్పట్లో. నలంద యూనివర్సిటీలో తాళపత్ర గ్రంథాలు ఆకుల మీద రాసిన దాన్ని తగలబెట్టేశారు బ్రిటిషర్స్ దాన్ని. Britishers or Mughals, not wrong. సనాతన ధర్మానికి ఆది అంతం ఉండదు విజయ్ కుమార్. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా, మతాల మధ్య చిచ్చు పెట్టకు నువ్వు. నీది సబ్జెక్ట్ అది కాదు. నువ్వు బైబిల్ గురించి మాట్లాడు, నువ్వు ఆ దేవుడిని నమ్ముతావు, నోరు మూసుకుని దాని గురించి మాట్లాడు. హిందూ ధర్మం జోలికి రాకు, తోలులు చేస్తాం. నీకున్న అర్హత ఏంటని అడుగుతాం ఫస్ట్. జాగ్రత్త హిందువులు, ఈ వీడియో చూడండి, నేను మీకు వినిపిస్తున్నాను కావాలని, అందుకనే వినిపిస్తున్నాను. ఇంత దుర్మార్గుడు వీళ్ళు. జై జనసేన, జై హింద్.